తల్లి కొడుకుల ఎమోషన్తో కూడుకున్న ఈ కథ మహిళలకు బాగా కనెక్ట్ అయ్యింది. ఈ సినిమాపై కొందరు నెగటివ్ ప్రచారం చేస్తున్నారు. దయచేసి అలాంటివారు తమ మైండ్ సెట్ని మార్చుకోండి. సినిమాను దీవించండి, స్పాయిల్ చేయకండి, ఇండస్ట్రీని బతకనివ్వండి. అబద్ధాలు ఎన్ని చెప్పినా చివరకు గెలిచేది నిజమే. ఈ విజయమే ఆ నిజం అని అగ్రనటి విజయశాంతి అన్నారు. కళ్యాణ్ రామ్ హీరోగా విజయశాంతి కీలక పాత్రలో రూపొందిన action entertainer Arjun son of Vyjayanthi. Pradeep Chilukuri దర్శకుడు, అశోక్ వర్ధన్ ముప్ప, సునీల్ బలుసు నిర్మాతలు. శుక్రవారం సినిమా విడుదలైంది. ఈ సందర్భంగా శనివారం హైదరాబాద్లో నిర్వహించిన బ్లాక్ బస్టర్ సక్సెస్ మీట్లో విజయశాంతి మాట్లాడారు. కళ్యాణ్ రామ్ మాట్లాడుతూ, డిస్ట్రిబ్యూటర్స్ కాల్ చేసి బుధవారంలోగా బ్రేక్ ఈవెన్ అవుతుందని చెబుతుంటే ఆనందంగా ఉంది. ఈ సినిమా ఆడియన్స్కి నచ్చడానికి కారణం కొత్తదనమే. లాస్ట్ 20 నిమిషాలు ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యింది. విజయశాంతిగారు లేకపోతే ఈ సినిమా లేదు. అడగ్గానే చేయడానికి ఒప్పుకున్నందుకు ఆమెకు thanks. తల్లిదండ్రులు లేకపోతే మనం లేము. వారిని జాగ్రత్తగా చూసుకోవడం మన బాధ్యత. ఈ సినిమా చెప్పే నీతి అదే అని తెలిపారు. ఇంకా చిత్రబృందమంతా మాట్లాడారు.